Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గుత్తి వంకాయ కూర మనము పర్ఫెక్ట్గా చేసాము అని అంటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది ఈ గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర ఈ కర్రీని మనము రైస్లో కానీ, అన్నంలో కానీ, చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ ఎందులోకైనా సైడ్ డిష్గా సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ కర్రీలోకి ఒక మసాలా పేస్ట్ని అయితే తయారు చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 1 ఇంచు దాకా దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, నెక్స్ట్ ఒక 1 టీ స్పూను గసగసాలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూను వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూను జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి పౌడర్ అయినా 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. మనము ఎంత ఫైన్గా పౌడర్ చేసుకుంటే పౌడర్ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం నేను ఒక కప్పు మీడియం సైజు 2 లేదా 3 టమాటోల్ని ఎర్రగా పండినవి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను 2 పచ్చిమిర్చిని వేసుకున్నాను. నెక్స్ట్ మీడియం సైజు ఒక ఆనియన్ని ఇలాగా చీలికలాగా కట్ చేసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 5 లేదా 6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. నెక్స్ట్ 1 ఇంచు దాకా అల్లం ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఒక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉంటే మనకి గ్రేవీ అనేది అంత బాగుంటుందండి. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ పోసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుంటున్నానండి. నేను నెక్స్ట్ ఒక 300 గ్రామ్స్ వరకు గుత్తి వంకాయలు తీసుకున్నానండి. ఇలాగా వంకాయలు తీసేసుకొని 4 సైడ్స్ బాగా కట్ చేసేసుకొని లోపల ఏమన్నా పురుగులు కానీ పుచ్చు కానీ ఉంటే చూసుకొని ఇలాగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇలాగా 300 గ్రామ్స్ వంకాయని ఇలాగా కట్ చేసుకొని వేసుకున్నాక ఒక్కసారి వాటర్లో బాగా వాష్ చేసేసుకోవాలండి. ఏమైనా డస్ట్ కానీ ఏమైనా ఉంటే పోతుంది. ఇలాగా వాష్ చేసేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని డ్రైన్ చేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఈ వంకాయలు వేసిన వెంటనే వాటర్ అనేది చింది పడుతుందండి. వాటర్ డ్రాప్స్ పడేసి ఆయిల్ అంతా స్టవ్ అంతా పడిపోతుంది. ఇలాగ వంకాయల్ని వేసేసి ఒక్కసారి గరిటతో కదిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వంకాయలను అయితే ఒకసారి కదుపుకోవాలండి.
ఇలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు అనేది స్మూత్గా మగ్గేంత వరకు ఆయిల్లో మగ్గించుకోవాలండి. మీరు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని ఈ విధంగా మెత్తగా అయ్యాక ఇప్పుడు మనము ఈ వంకాయని ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఈ గుత్తి వంకాయ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుంటున్నాను. జీలకర్ర వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలండి. ఇలాగా ఆయిల్లో వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్ద పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి, లేకుంటే ఆయిల్ చింది మన మీద పడిపోతుంది. ఇలాగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మొత్తాన్ని వేసేసుకొని ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకును వేసేసుకుంటున్నాను. కరివేపాకును కూడా వేసేసుకున్నాక మనం చేసుకున్న గ్రేవీ అనేది ఆయిల్లో మనము ఎంత బాగా ఫ్రై చేసేసుకుంటే కర్రీ అనేది అంత టేస్ట్ బాగుంటుందండి. ఈ మసాలా గ్రేవీ చేయటం వలన కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ కర్రీ. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాగా ఆయిల్లో వేయించుకున్నప్పుడు ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయ్యేంత వరకు మనము ఈ గ్రేవీని అయితే వేయించేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనము ఇందులోకి వేయించుకొని పెట్టుకున్న గుత్తి వంకాయలను కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకున్నాక గరిటతో నిదానంగా కలుపుకోవాలండి, లేకుంటే గుత్తి వంకాయలు అనేది చితికిపోతాయండి. నిదానంగా గరిటతో కలుపుకోవాలి, అప్పుడే మనకి లోపలకి వెళ్ళి గ్రేవీ అంతా వంకాయలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో వేయించుకున్నాక మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 నిమిషాలు వేయించేసుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు ఒక్కసారి గరిటతో బాగా కలిపేసేసుకోవాలండి. ఇలాగా కలిపేసుకున్నాక ఇందులోకి ముప్పావు కప్పు వాటర్ వరకు పోసుకోండి. నేను చేసే క్వాంటిటీని బట్టి నేను ముప్పావు కప్పు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మీరు అదే క్వాంటిటీ కనుక కొంచెం ఎక్కువ చేసుకుంటే కనుక దాన్ని బట్టి డబల్ క్వాంటిటీ చేసుకోండి. ఇలాగ వాటర్ని పోసేసుకున్నాక ఒక్కసారి గ్రేవీలో వాటర్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేసుకొని ఈ స్టేజ్లో కొంచెము సాల్ట్ సరిపోయిందో లేదో సాల్ట్ చూసేసుకొని సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం సరిపోనట్లు ఉంటే నేను కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకొని సాల్ట్ అంతా గ్రేవీలో కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 10 లేదా 15 నిమిషాలు మూత పెట్టేసి ఈ గ్రేవీని అయితే ఉడికించుకోవాలండి. మీరు మధ్య మధ్యలో కదుపుతూ ఈ గ్రేవీని అయితే ఉడికించుకోవాలి, అడుగున పట్టేస్తుందండి మధ్య మధ్యలో కదుపుకుండా ఉంటే. చూడండి, ఈ విధంగా 15 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయిపోతే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. చూడండి, ఈ విధంగా కదుపుకున్నాక ఇందులోకి చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కసూరి మేతిని కూడా వేసుకోండి. కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అంతే, సూపర్ టేస్టీ gutti vankaya curry ready అయిపోయింది. ఈ కర్రీని మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ కొత్తిమీర వేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. వేడి వేడి అన్నంలో ఈ gutti vankaya కూరని కానీ, మనము బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ, దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు ఎప్పుడు చేసుకునే మీ స్టైల్లో gutti vankaya kura కాకుండా ఇలాగా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. పక్కాగా మీ ఇంట్లో అందరూ మీకు 100కి 100 మార్క్స్ అయితే ఇచ్చేస్తారు. మరి ఈసారి చేసేటప్పుడు ఈ gutti vankaya కూరని నా స్టైల్లో తయారు చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.